మొత్తానికి ఇంకొక కొత్త దేశం వచ్చేసాం. నేను వచ్చేసి bahrain అనే దేశంలో ఉన్నానండి. ఈ దేశం వచ్చేసి మిడిల్ ఈస్ట్లో ఒక దేశం అన్నమాట. అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే తెలుగు అన్నయ్య, అన్న ఇక్కడ కారు మీదేనా? అవునా, అది ఇక్కడే చేస్తున్నారు.
Rent car.
చాలా సంతోషం అండి. ఓకే అన్న, సంతోషం.
Thank you bro, thank you very much. Good luck.
అంతా మన తెలుగు వాళ్ళే ఎక్కడ చూసినా.
ఆల్మోస్ట్ అందరు వాళ్ళే ఉంటారు. ఇంకా
చెప్పాలంటే ఇప్పుడు నేను ఎక్కడున్నానో కూడా తెలియదండి. ఈ వీడియో వచ్చేసి ఈరోజే ఈ కొత్త దేశం వచ్చాను కాబట్టి ఈ దేశం గురించి అయితే తెలుసుకుందాం. సాగరు ఇట్లాగే చాలామంది తెలుగువారు అయితే ఇక్కడ పనిచేస్తున్నారండి. కుదిరితే మన తెలుగువారు మేము కూడా ఒక వీడియో చేయాలి bahrainలో.
విత్ ఇన్ 1 అవర్లో మొత్తం రౌండ్ అప్ చేసేయచ్చు.
1 అవర్లో మొత్తం తిరిగేసేయచ్చు. అన్నయ్య ఏమంటున్నారంటే నీకు టైం తక్కువ ఉంది కదా, సో కార్ ఏదైనా సెట్ చేస్తాను మంచిగా దాంట్లో తిరుగుదుగాని అన్నారు. సరే, thanks అన్నయ్య, thank you so much.
Right, thank you. Any time.
ఇప్పుడు మనం ఉన్న ఈ bahrain దేశం వచ్చేసి ఒక ఇస్లామిక్ కంట్రీ అండి. ఇక్కడ అందరూ కూడా ముస్లిమ్సే ఉంటారు. అలాగే ఈ దేశాన్ని గల్ఫ్ దేశం అని కూడా పిలుస్తారు. మీరు చాలామంది వినే ఉంటారు గల్ఫ్ కంట్రీస్ గురించి. ఒకటి దుబాయ్ ఉంది కదా, దాన్ని UAE అనే దేశం అంటారు, అదొక దేశం. ఆ తర్వాత సౌదీ అరేబియా, ఆ తర్వాత ఒమాను, ఆ తర్వాత ఖతారు, ఇప్పుడు మనం ఉన్న బహ్రీను. ఈ 5 దేశాలని గల్ఫ్ కంట్రీస్ అని పిలుస్తారండి. పక్క పక్కనే ఉంటాయి ఆనుకొని. ఇప్పుడు మనం ఉన్న ఏరియాని బాబుల్ బజార్ అంటారు, ఒక బజారు. ఈ సిటీని manama అంటారండి. ఇక్కడ manama అంటే ఇంకా మన ఈ దేశ రాజధాని ఇంకా ఈ manama అనేది. ఇక్కడ కరెన్సీని bahrain దినార్ అంటారండి. చాలా రేట్ ఎక్కువ అండి బాబు. వీళ్ళ ఒక్క దినారు మన డబ్బుల్లో 235 రూపాయలండి ఇవాళ రోజు ప్రకారం రేటు. రేపు 236 కూడా అవ్వచ్చు, చెప్పలేం. బాగా చాలా రేట్ ఎక్కువ. ఈ దేశాలు మరి ఇంత రిచ్గా ఉండడానికి గల కారణాలు ఏంటంటే, మనం ఎక్కడ చూసుకున్నా కానీ ఇక్కడ లోకల్ పీపుల్ కనపడరండి. లోకల్ పీపుల్ అంతా కూడా బాగా ధనికులు, వాళ్ళంతా కూడా తెల్లబట్టలు, దుబాయ్ షేక్లు అంటారు, చూసే ఉంటారు మీరు చాలా సినిమాల్లో. తెల్లబట్టలు పైన క్యాప్ లాంటిది పెట్టుకొని మంచిగా నీట్గా కారుల్లో తిరుగుతారు, పెద్ద పెద్ద మాల్స్లో కనపడతారండి. అంత రిచ్గా ఉండడానికి కారణం ఏంటంటే ఇవన్నీ కూడా ఎడారి దేశాలు. ఇక్కడ మంచినీళ్ళు దొరకపోయినా కానీ ఆ ఎడారి తవ్వితే దాంట్లో పెట్రోల్ అయితే దొరికిద్ది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఉన్న ఈ గల్ఫ్ దేశాల్లో ఆ పెట్రోల్ మొత్తం తోడి వేరే దేశాలకు అమ్ముకుంటా ఈ బిల్డింగ్లు ఇవన్నీ కట్టుకొని డెవలప్ అయితే చేశారండి. సో అది మనం దుబాయ్ చూసుకున్నా అంతే డెవలప్ అయింది. ఇప్పుడు మనం ఉంది ఏదో మూలన ఊరవతల ఏరియా. ఇప్పుడు కాసేపట్లో ముందలకి వెళ్తాం, మీకు అర్థమైద్దిలేండి. బడా బిల్డింగ్ కహా ఆతా? బడా బడా బిల్డింగ్ ఉదర్ హై, ఇదర్ నహీ ఆతా? ఓకే ఉదర్, ధన్యవాద్. ఏమీ తెలీదు, గో విత్ the flow, అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్దాం. ఫస్ట్ రోజు కదా, చిన్న దేశం. అలాగే ఈ bahrain దేశంలో మాట్లాడే భాష వచ్చేసి అరబిక్ అండి. ఈ గల్ఫ్ దేశాల్లో మనం దుబాయ్ వెళ్ళినా, సౌదీ అరేబియా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వీళ్ళంతా కూడా మాట్లాడే భాష అరబిక్. అంటే మనకి ఎలాగా ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు ఈ పక్కపక్కన రాష్ట్రాలు ఎలాగో ఈ గల్ఫ్ దేశాలు ఎలాగ పక్కపక్కన అలాగా అంతే, భాష ఒకటే, మొత్తం అరబికే మాట్లాడేది వీళ్ళు. అసలు కనపడరండి బాబు దుబాయ్ షేక్లు, ఎక్కడో కనపడతారు, కనపడితే మీకు చూపిస్తా దుబాయ్ షేక్ని సైలెంట్గా. అలాగే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తెలుగా కాదా? తెలుగేమో వెనకమాల కనపడుతున్నాడు కదా షేక్, వాళ్ళే అండి ఇంకా ఉన్నోళ్ళు బాగా. ఇదిగోండి ఇలాంటి బిల్డింగ్లు అన్నింటిలో కూడా అపార్ట్మెంట్లు అంతా కూడా మనోళ్ళే ఉండేది. ఇండియన్స్ జీవనోపాధి కోసం ఇక్కడికి వస్తారండి. మన సైడు 20,000 వస్తే ఇక్కడ ఒక 50,000 70,000 సంపాదించుకుంటారు. అలాగే ఇక్కడ ఎండలు కూడా చాలా ఎక్కువ అండి. ఆ ఎండలకి పనిచేయడం ఎవరి వల్ల కాదు, మన భారతీయులు, అలాగే అదే సిమిలర్గా అదే వాతావరణంలో ఉంటున్న పాకిస్తానీయులు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఇంకా ఫిలిపైన్స్ వాళ్ళు అండి. ఫిలిపైన్స్లో కూడా కొంచెం ఎండలు ఎక్కువే. ఆ ఫిలిపైన్స్ వాళ్ళు అయితే ఇక్కడ ఎక్కువగా పనులు చేస్తూ ఉంటారన్నమాట ఈ చిన్న చిన్న ఉద్యోగాల్లో. మనం ఈ గల్ఫ్ దేశాలు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళైతే ఎక్కువ కనపడతారు. మొత్తానికి బాబుల్ బజార్ అనేది మార్కెట్ అండి. అన్ని రకాల ఫ్యాన్సీ ఐటెంలు అన్నీ ఇంకా మొత్తం దొరుకుతుంది, ఆల్ ఇన్ వన్ ఇక్కడ. నమస్తే నమస్తే జీ. డ్రై ఫ్రూట్స్ ఇక్కడ రేట్ ఎక్కువ అండి, ఎందుకంటే మొత్తం ఇసుక నేల, ఇక్కడ ఏం పండవండి, అన్నీ కూడా ఈ దేశం ఇంపోర్టు ఎక్స్పోర్ట్ అంతే. తెలుగా? తెలుగా?
తెలంగాణ మలయాళం.
మలయాళం. నమస్తే నమస్తే.
నమస్తే.
నేను మనిషిని కొంచెం ఊగిపోతున్నాను, మందు తాగితే ఎలాగా ఊగుతారు అట్లాగా. ఎందుకంటే నేను నిన్న నిద్రలేదు, మాట తడబడుతుంది. అలాగే నాన్ స్టాప్గా వచ్చిన దగ్గర నుంచి వీడియోస్ చేస్తూనే ఉన్నాను. దానికి గల కారణం ఏంటంటే చెయ్యాలి, ఈ దేశాల్లో రేట్లు ఎక్కువ అండి. నా దగ్గర నాకు యూట్యూబ్ మీద వచ్చే ఇన్కమ్తో ఇన్ని దేశాలు తిరగడం అంటే అది సాధ్యపడేది కాదు. ఇంకా బడ్జెట్లో ఉన్న దాంతోనే నేను ప్లాన్ చేసుకుంటా మొత్తం తిరగాలి. నాకు నెలకి 1.5 లక్షలు వచ్చిందనుకోండి, ఒక నెలలో నేను 3 దేశాలు తిరగాలి. ఆ 1.5 లక్షలో అర్థం చేసుకోండి ఎంత టఫ్ ఉంటుందో. ఫ్లైట్ టికెట్లు, హోటల్ బుకింగ్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఖర్చులు, ట్రాన్స్పోర్టేషను, మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఏముండవు, తినడానికైనా ఉంటాయా ఉండవా అని చెప్పి ఇంకా అలాగా చేసుకుంటూ ఉండాలి. సో ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా నేను ట్రావెలింగ్ నాన్ స్టాప్గా నాకు ఉన్న ఒక పూట అయినా కానీ నేను వేస్ట్ చేసుకోకూడదు, చేసుకోవాలి. గత వీడియో చూసుకుంటే దుబాయ్లో ఉన్నాం. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చే వీడియో కూడా చేయలేదండి, కొంచెం నీరసంగా ఉండి. Bahrain, ఆ బహ్రెయిన్లోకి వచ్చేసాం. అక్కడ ఎయిర్పోర్ట్లో ఏమడిగారంటే ఇమిగ్రేషన్లో నీ దగ్గర హోటల్ రిటర్న్ టికెట్ ఉందా అని అడిగారు. అంతే, నా దగ్గర రిటర్న్ టికెట్ ఉంది, చూపించేశాను. అలాగే తర్వాత ఇంకోటి హోటల్ బుకింగ్ కూడా అడిగారండి. హోటల్ బుకింగ్ కూడా చూపించాను, కన్ఫర్మ్డ్ హోటల్ బుకింగ్. ఓకే ఇంకా మీరు వెళ్ళొచ్చు అన్నారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ bahrain దేశం రావాలంటే భారతీయులకు వీసా కావాలండి, వీసా ఫ్రీ ఏం కాదు. ఆ వీసా వచ్చేసి నేను అట్లీస్ యాప్లో అప్లై చేసుకున్నాను. కాకపోతే ఏంటంటే బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతున్నారు, ఒక 3 నెలల బ్యాంక్ స్టేట్మెంటు. దాంట్లో ఒక మినిమం 1 లక్ష రూపాయలు ఉండి ఆ యాప్లోనే అప్లోడ్ చేసామంటే కనుక ఎంత పడింది వీసా, ఓ 3,000 4,000 పడిందండి. కొంచెం మొత్తం ఇంక వాళ్ళే ఫిల్ చేసి నాకైతే ఇచ్చేశారు. అది ఆ విధంగా అయితే వచ్చేసానండి. ఇంక bahrain వీసా వచ్చేసి 14 రోజులే వ్యాలిడిటీ. అయినా మనం 1 రోజులు ఉండం. చిన్నదండి, మన బెంగళూరు సిటీ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇవాళ రేపు, సో అది ఇవాళ రేపు, ఇంకెల్లుండి వచ్చేసి ఇంకో దేశం, అది ఇంకెల్లుండి వీడియోలో మాట్లాడుకుందాం. ఇందాక నుంచి చిన్న చిన్న గొంతుల్లోనే తిరుగుతున్నాను. అది మనం ఎక్కడికైనా పెద్ద బిల్డింగ్స్ అవన్నీ చూడాలి. ఇప్పుడు మనం ఉంది manama రాజధాని కదా. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకా ఇక్కడ ఈ bahrain మొత్తం సిటీ టూర్ అయితే మంచి కవర్ చేద్దాం. ఈ వీడియోలో జస్ట్ ఫస్ట్ డే కదా, చూద్దాం, ఈ దేశం గురించి తెలుసుకుందాం మొత్తం వివరాలన్నీ. ఈ దేశ జనాభా మొత్తం 15 లక్షల మంది అండి. కానీ ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళు ఒక 10% ఉన్నారనుకుందాం, మన భారతీయులు వచ్చేసి ఒక 90% మంది మన భారతీయులే ఉంటారు ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ. ఇప్పుడు దా మనకి ఎవరు కనపడలా, అందరు కూడా నమస్తే బాయ్, నమస్తే నమస్తే, అందరూ కూడా ఇంకా చెప్పలేము మన భారతీయులు అవ్వచ్చు, ఇంకా లేదంటే ఆ వేరే దేశస్తులు అవ్వచ్చు. సో అలాగా చాలామంది అయితే కనపడతా ఉంటారు. ఎందుకంటే అందరూ కూడా ఆ షేక్లు ఎవరైతే ఉన్నారో ఉన్నోళ్ళు, దుబాయ్ అయితే దుబాయ్ షేక్ అంటాం, bahrain కాబట్టి bahrain షేక్, bahrain షేక్లు ఇట్లా వీళ్ళ దగ్గర పనిచేయడానికి వచ్చారండి. వీళ్ళకి బాగా ప్రతి ఒక్కళ్ళు రిచ్ కాబట్టి, రిచ్ కూడా కాదు సూపర్ రిచ్ కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గర ఇంట్లో వంట వండడానికి ఒకళ్ళు, ఇల్లు ఓడవడానికి ఒకళ్ళు, గార్డెన్ చూసుకోవడానికి ఒకళ్ళు, కారు తోలడానికి ఒకళ్ళు, ఇక్కడ బిల్డింగ్లు కట్టడానికి ఒకళ్ళు, రోడ్లు వేయడానికి, ఇంకా మొత్తం అంతా కూడా మనోళ్ళే అండి. ఏది గల్ఫ్ దేశం మొత్తం మీద మన భారతీయులకే ఎక్కువ ప్రయారిటీ ఉంది కాబట్టి ఎక్కడ చూసుకున్నా మన భారతీయులు, అందులో మన తెలుగు వాళ్ళు కూడా కనపడతా ఉంటారు. అబ్బా, ఇందాక ఎటైతే వెళ్ళానో అదే మసీద్ దగ్గరికి వచ్చా మళ్ళీ. ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చేసి 1971లో వచ్చిందండి. దానికి ముందల దీన్ని కూడా బ్రిటిష్ వాళ్ళు అయితే పరిపాలించారండి. సో దానికి సంబంధించి మాన్యుమెంట్ ఏదో ఉంటుంది కదా, అది రేపు వచ్చే వీడియోలో సిటీ టూర్లో అది కూడా కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇందాక నుంచి తిరుగుతూ ఉన్నా పెద్ద బిల్డింగ్ల కోసం. ఎక్కడ మన ఇండియన్ ఫుడ్కి మాత్రం కరువు లేదండి, ఎక్కడికి వెళ్ళినా అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. సేమ్ మన ఇండియా లాగే. మన ఇండియా కనుక ఒకవేళ మంచిగా అభివృద్ధి చెందితే ఎలా ఉంటుందో అలా ఉంది మొత్తం. అసలు ఫుట్పాతు, రోడ్డు, ఎక్కడికి వెళ్ళినా ఫుట్పాత్ అయితే ఉందండి. ఇండియన్ గ్రాసరీ స్టోరు, మళ్ళీ దాంట్లో కూడా ఇండియన్సే. అలా అని అందరు ఇండియన్స్ అని కాదు, పాకిస్తాన్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, వీళ్ళు కూడా ఉన్నారు, శ్రీలంక వాళ్ళు కూడా. ఇప్పుడు ఈ షాప్లో కూడా మన భారతీయులే అదే ఫేస్ కడుతూ ఉంటారు. నమస్తే నమస్తే బాయ్. ఏందో వాళ్ళ రియాక్షన్ అట్లా ఉండిద్ది. అదేంటో అండి కోపంగా చూస్తారు, కొంచెం నవ్వుతా చూడొచ్చు కదా. ఇక్కడ మనం అటు సెంట్రల్ ఏషియాలో దేశాల్లో చూసుకుంటే రొట్టెలు వండారు కదా, అదే మాదిరిగా ఆ రొట్టె వేరు ఈ రొట్టె వేరులే ఇక్కడ చేస్తున్నారు. అమ్మా ఓరే అమ్మా, ఏంది అంత మంట ఉంది, కాలిపోతుందండి. బహుత్ గరం హై క్యా భాయ్? ఫ్యానా? ఓకే. మైదా? ఓకే. గోధుమ నహీ హై. ఏమలే, ధన్యవాద్ భయ్యా.
అలాగే మనం ముస్లిం దేశాల్లో పిల్లుల్ని ఎక్కువ చూస్తాం. ఏంది అలా కరిచేటట్టు చూస్తుంది ఇక్కడేంటి మన సైడ్ అయినా కానీ ముస్లిం పీపుల్స్, ముస్లిం ప్రజలు ఎక్కువగా పిల్లుల్ని అయితే ఇష్టపడతారు, పెంచుకుంటారు. నాకెందుకో ఈ బహ్రెయినే నచ్చిందండి. ఎందుకంటే రోడ్లు మరీ పెద్ద ఏం కాదు, చిన్నయే, కానీ జనాభా చాలా తక్కువ ఉన్నారు, ప్రశాంతంగా ఉంది ఫస్ట్. మరి ఆ దుబాయ్ వెళ్తే ఆ ట్రాఫిక్, అది ఆ జనాలు. ఆహా, మన భోజనం చెప్పాక మన హోటల్కి అసలు కరువే ఉండదు. ఇక్కడ ఈ సౌదీ దేశాల్లో ఎక్కువగా ఇది వచ్చేసి కేరళ భాష అనుకుంటా అండి. కేరళ వాళ్ళు అయితే ఎక్కువ ఉంటారు, మలయాళం. అటు సైడ్ ఇప్పటి వరకు పాత బిల్డింగ్లో తిరిగాం కదా, ఇటు వచ్చేసరికి చూడండి మొత్తం అభివృద్ధి. అక్కడ షారటాన్ అని ఉంది కదా, అది వచ్చేసి ఇక్కడ పెద్ద హోటల్ అండి. దాని పక్కన ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మోడో మాల్ అంటారంట. లోపల ఒక మాల్ కూడా ఉంది. ఇటు మొత్తం కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు. దేశం చిన్నది, దేశానికి తగ్గట్టుగా రోడ్లు కూడా చిన్నగానే ఉన్నాయి. ఇక్కడ బస్ సర్వీస్ కూడా బాగుందండి. ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నేను ఆ బస్సు ఎక్కి వచ్చాను. ఆ బస్సులో డబ్బులు ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తున్నారు, కార్డు అని కాదు, ఎంత ఇచ్చినా కానీ చిల్లర అయితే ఇస్తున్నారండి. వెళ్ళేటప్పుడు ఒకసారి ఆ బస్ జర్నీ కూడా చూపిస్తాను. ఉన్న దేశాలు కదా, ఇక్కడ మెట్రో ఉందా అంటే మెట్రో పని అయితే జరుగుతుంది, కానీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ మోడో మాల్లోకి వెళ్ళాలంటే గేట్ నెంబర్ 7 వాడమన్నారు. ఇంకా ఇదే అండి మోడో మాల్. ఎటు చూసుకున్నా కానీ ఇంకా నాలుగు వైపులా చాలా చిన్నదే, పెద్దదేం కాదు. ఇక్కడ జనాభా తక్కువ కదా, వీళ్ళకి తగ్గట్టుగానే ఉంది ఇక్కడ ఈ మోడో మాల్ అనేది. This side beach also, this side right? Yeah, thank you, bye bye, asante. ఆయన ఆఫ్రికా కెన్యా నుంచి మనం అక్కడికి కూడా వెళ్ళాం కాబట్టి చెప్పాను ఆయనకి, ఈ మాల్ ఏదైతే ఉందో కెన్యాలో సరిస్ సిటీ మాల్ ఏదైతే ఉందో దానిలా ఉందని చెప్పేసరికి మనోడు అవాక్ అవుతున్నాడు, వీడికి మన ఊర్లో మాల్ ఎలా తెలుసు ఏంటని చెప్పి. కెన్యా వెళ్ళినప్పుడు అక్కడికి ఒక 10 సార్లు వెళ్ళి ఉంటా ఆ మాల్కి, సరిస్ సిటీ సెంటర్ అని. బాగుంటుంది నైరోబీలో. సిమ్ కార్డ్ అక్కడే కొన్నాము, ఫుడ్ అక్కడే కొనుక్కున్నాము, ఏది కావాలన్నా అక్కడికి వెళ్ళేవాడిని. ఇప్పుడు ఆ అవెన్యూ మాల్ ఒకటి ఉంది ఇక్కడ, అక్కడికి వెళ్తే మనం అదొక మాలు. అలాగే ఇక్కడ చూసుకోండి లూలు మాల్ అని కూడా ఉంది. మన వైజాగ్ వచ్చింది అన్నారు, మరి వచ్చిందో రాలేదో, వచ్చింది అంటున్నారు. అన్ని బెంజ్ కార్లు, రేంజ్ రోవర్లు అన్నీ అయ్యాయండి. మామూలు కార్లులా కనపడి అంటే ఇంకా ఇవన్నీ కూడా ట్యాక్సీల కింద పరిగణించవచ్చు మనం. ఇందాకటి నుంచి ఈ బహ్రెయిన్లో రోడ్డు ఎలా దాటాలో అర్థం కావట్లా, ఒక బటన్ నొక్కే సిస్టమ్ లేదు. అబ్బా ఫైనల్ కనపడిందండి ఇది.
ఇలా ఉన్న చోట మాత్రమే దాటాలి మనం రోడ్డు. చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాక రోడ్డు దాటడానికి ఇంత ప్రాసెస్ ఉందా? ఇదే అండి ఎవెన్యూ మాల్. కరెక్ట్గా దాని ఎదురుగానే ఉంది. దాని పేరేం పేరు అబ్బా, మోడ్ మాల్, ఏదో పేరు మర్చిపోయా. అక్కడ దాంట్లో పైకి వెళ్ళడానికి అయితే లేదు, కేవలం షేకులు ఉన్నోళ్ళు మాత్రమే వెళ్తారంటండి. వాళ్ళకి ఇంకా హోటల్ వసతుల్లాగా. ఎవెన్యూ మాల్ లోపలికి వెళ్తే వెనకమాల బీచ్ వ్యూ అయితే అదిరిపోయిద్దంట. ఈ ఎవెన్యూ మాల్లో మొదటి ఫ్లోర్లోకి వస్తే ఇక్కడ మంచిగా వ్యూ అయితే చూడొచ్చు పైనుంచి. అలాగే అక్కడికి వెళ్ళి కూడా వ్యూ చూడొచ్చు, అక్కడికి కూడా వెళ్దామండి. చూడండి టాప్ వ్యూ మొత్తం ఇదంతా కూడా సముద్రమే, మంచి వ్యూ అయితే కనపడుతుంది. వాడు ఆ దీపాన్ని రుద్దడం, దీపంలో నుంచి జీనీ రావడం చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు చూడలే. ఐస్ అయితే అరేంజ్ చేశారు, ఐస్ స్కేటింగ్ చాలా బాగుంది, పెద్దదండి, సరదాగా మంచిగా నేర్చుకోవచ్చు, మంచి యాక్టివిటీ. మా చిన్నదనుకున్న ఎవెన్యూ మాల్ పెద్దదే అండి, వెళ్ళే కొద్దీ వస్తుంది. ఎలక్ట్రానిక్స్ మొత్తం దొరుకుతున్నాయి, కాకపోతే ఎక్కడ హడావుడి లేదు. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే మొత్తం సముద్రమే అండి. ఆ పడవలో వెళ్తే మామూలుగా ఉండదుగా, బాగుంది మంచిగా. ఇక్కడ ఫోటోలు అయితే దిగొచ్చు. కాకపోతే బీచ్ అన్నారు, ఇక్కడ ఇసుకేం కనపట్టలేదు, మొత్తం కట్టేశారు కదా. జస్ట్ సముద్రం, ఒక సముద్రం వ్యూ అయితే చూడొచ్చు. మొత్తం ఇదంతా కూడా ద్వీపదేశం కదండి. ఇట్లా ఇది ఒక మొక్కలా కట్టి అయిపోతే బ్రిడ్జిలా కట్టి కలిపారు. ఇటు ఒక బ్రిడ్జు, ఇటు ఒక బ్రిడ్జు, మొత్తం ఇదంతా సముద్రమే, ఉప్పు నీళ్ళే. వీళ్ళు పాపం ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. అక్కడ చూసుకుంటే పెద్ద హోటల్ ఒకటి ఉంది కదా, దాని ఎదురుగా బీచ్ ఉందండి. అంటే ఇంకా అది వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ. ఆ హోటల్లో రూమ్ తీసుకుని అద్దెకుంటే ఆ బీచ్లోకి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు ప్రశాంతంగా. ఈ మధ్య చాలామంది రిసార్ట్లు అనే పేరుతో అంతే చేస్తున్నారులే అండి. ఇంకా వెళ్ళిపోదాంలేండి. జస్ట్ ఒక bahrain వచ్చాము, వీడియో చేసాము, ఒక ఫస్ట్ డే వీడియో కింద. వెళ్ళడం కూడా నేను సక్సెస్ఫుల్గా నా లొకేషన్ దగ్గరికి వెళ్ళి వీడియో ఎండ్ చేస్తాను. ఎలా అంటే బస్ అండి, లోకల్ బస్ ప్రయాణం చూపిస్తా, అది కూడా అది చూపించి ఇంకా అక్కడ దాకా వెళ్ళిపోయి వీడియో ఎండ్ చేసేద్దాం. ఇక్కడ మనకి దుబాయ్లో ఉన్నట్టుగా ఏసీ బస్ స్టాండ్లు అండి. అంటే ఎండ బాగా పేలిపోతూ ఉండేదిగా, ఏసీ ఉండిద్దో ఉండదో. క్యా భయ్యా ఏసీ కహా?
ఏసీ ఏం లేదేంది, ఇది కూడా డల్లేనా? ఏసీ నయ్యే భయ్యా ఇది?
What do you mean? This is not good.
AC is not good. ఇక్కడ నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలండి, ఆ బస్ స్టేషన్ కాదు. ఈ బ్రదర్ ఉన్నాడు కదా, ఈ బ్రదర్ ఇక్కడే అంట, bahrain అంట, అరబిక్ మాట్లాడతారు. కొంచెం ఇంగ్లీష్లో చక్కగా మాట్లాడుతున్నారు అర్థమయ్యేటట్టుగా. పర్లా, మంచి వ్యక్తి. మంచినీళ్ళు కూడా అదే వాటర్ బాటిల్ కూడా ఇవ్వబోయాడు, పర్లేదులే అని చెప్పాను. ఏంట్రా బాబు ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు బాబాయ్. అక్కడి నుంచి దాదాపు కిలోమీటర్ తీసుకొచ్చాడండి. నన్ను బస్సు ఎక్కిద్దామనా లేదంటే ఏమన్నా చేద్దామన్నా తీసుకెళ్ళి. ఈ bahrainలో ఇండియన్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఉందండి. ఎంత పెద్ద బిల్డింగో చూడండి. ఇందాక నుంచి బస్ స్టేషన్ బస్ స్టేషన్ అని చెప్పి తిప్పుతున్నాడు కుర్రోడు. ఎక్కడా బస్ స్టేషన్? ఎక్కడా? ఎక్కడ లేదు బొంగు. వాడికి ఏం తెలీదు, నాకు ఏం తెలీదు. వాడేదో మనం వీడియో తీస్తున్నామని చెప్పి మనతో సరదా తిరుగుతున్నాడు. అమ్మ అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి వచ్చేసాం బస్ స్టేషన్కి. అక్కడ A1 అని కనపడుతుంది కదా, A1 bus వెళ్ళిపోయిద్ది. ఒక బస్సు కూడా వస్తుంది, మరి అది వెళ్ళిద్దో వెళ్ళదో అడుగుతా. పోస్ట్ ఆఫీస్ అని అడుగుదాం. City centre.
City Center Mall.
41 brother, 41.
41, okay.
Okay okay bye, take కేరా, Bye bye.
Bye.
మంచివాడిలా ఉన్నాడు, కొంచెం తేడాగాడిలా కూడా ఉన్నాడు. No change. So ఈ బస్సు కూడా వెళ్తుందంటండి. జస్ట్ అన్నయ్యని అడిగాను, వెళ్తుందని చెప్పారు. ఇంకా ఎక్కేసి వెళ్ళిపోవడమే. ప్రశాంతంగా ఉందండి బాబు. అలాగే ఇంకోటి ఏంటంటే గూగుల్ మ్యాప్ కూడా పెట్టేసుకున్నాను. మన లొకేషన్ దగ్గరికి రాగానే వాళ్ళ మీద, ఇప్పుడు ఆ డ్రైవర్ గారి మీద డిపెండ్ కాకుండా మనమే దిగేసేయచ్చు అనమాట. మన కూడా వచ్చిన వాడిని తేడా అని ఎందుకన్నానంటే అతను కొంచెం చేతులు పట్టుకోవడం, పిసకడం ఇట్లా చేస్తున్నాడు. అతని బిహేవియర్ కూడా అంతే ఉంది. మరి ఎందుకు అలా మారుతారో ఏంటో నాకు అర్థం కాదు. పోస్ట్ ఆఫీస్ దగ్గర దిగమంది. Yeah yeah this one, thank you sir. అంటే గూగుల్లో చూపించింది కాకుండా ఏదెక్కైనా వచ్చేసేయచ్చు అనమాట. ఇదిగోండి Bahrain పోస్ట్ ఆఫీసు కరెక్ట్గా వచ్చేసాం. ఇంకా చూద్దామండి, హోటల్కి అయితే వెళ్ళిపోతాను. నేను అనుకున్నట్టు జరిగితే ఈ Bahrainలో ఈ వీడియో కాకుండా ఇంకొక 2 వీడియోలు రావాలి. అందులో నెక్స్ట్ వీడియో సిటీ టూరు, ఇంకొక వీడియో ఏంటో చెప్తా, అయితే బాగుండు. సో ఇంకా నేనైతే ఉంటాను. ఈ వీడియో మరి ఎలా వచ్చిందో ఏంటో మీకే తెలియాలి. నచ్చితే ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గ్రీన్ లైట్ వెలిగింది. ఇంకా ఉంటానండి. అలాగే ఇంకొకటి, ఎక్కడ చూసినా మన భారతీయులే, అంతా ఇండియన్సే చాలా వాటికి. ఇక్కడ మన దేశం జనాభాని పెంచుతుంది, ఎందుకంటే ఇట్లా వేరే దేశాలకి ఇట్లా చిన్న చిన్న పనులకు పంపించడానికండి. అంటే తప్పుగా అనట్లేదు, మరి అంతే ఉంది కదండి. చూడండి ఎక్కడైనా చూసుకోండి, దుబాయ్లో చాలా వాటికి చిన్న స్థాయి పనులు చేసేది ఎవరు? మన భారతీయులే కదా. మన భారతదేశం వాళ్ళని యూటిలైజ్ చేసుకోలేకపోతుంది, వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు. కొంచెం బాధ వేస్తుంది అంటే అట్లాగా. నమస్తే నమస్తే బాయ్, నమస్తే నమస్తే. కహాసే? ఇండియా, పాకిస్తాన్. పాకిస్తాన్ ఏందో ఇప్పుడు దాకా ఎవరిని ఎక్కడి నుంచి అంటున్నా పాకిస్తాన్ అంటున్నారు. అసలు ఏంటో అండి, మీ పిల్లల్ని కంటున్నారు బాగానే, పిల్లల్ని కంటున్నారండి బాగానే ఉంటుంది, కానీ వాళ్ళని పెంపకం సరిగ్గా కుదరక వాళ్ళని పోషించలేక అలా వదిలేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఇంకా ఏం చదువు ఉండట్లా, ఏం ఉండట్లా, వాళ్ళు ఇలాగా మంచి ఉద్యోగాలు చేయలేక ఇక్కడికి వచ్చేస్తున్నారండి. ఇట్లా చిన్న చిన్న జాబులు ఇక్కడ చేసుకుంటూ ఉంటున్నారు. సో అది అంటే దేశంలో పిల్లల్ని కంటుంది దేనికి? ఇట్లా వేరే దేశాలకి పనులకు పంపించడానికి, కూలి పనులకి, అంతేనా? అదేంటంటే అంటారు మా వాడు గూగుల్ సీఈఓరా అదిరా ఇదిరా అని చెప్పి. ఉన్నారండి, కాదంటలా, టాలెంట్ ఉన్న వాళ్ళంతా పైన ఉన్నారు. ఇట్లా చాలామంది మరి కిందే ఉన్నారు కదా, మరి అదెవరు మాట్లాడరు. సరే ఏదేమైనా కానీ ఇంకా నెక్స్ట్ సిటీ టూర్ వీడియోతో కలుద్దామండి.